Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది దేవి భాగవతంలోని ఈ యొక్క హయగ్రీవుని కథ. మనసు పెట్టి అమ్మవారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ కథను వినడం ప్రారంభించండి. పూర్వం గుర్రపు తల ఉన్న హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడట. కానీ దేవి దేవి అమ్మవారు అది సాధ్యపడదు అని చెప్పేస్తుంది. అప్పుడు హయగ్రీవం అంటే గుర్రం తల ఉన్నవాడి చేతిలో మాత్రమే నాకు మరణం వచ్చేలా అనుగ్రహించు అని కోరుతాడు హయగ్రీవుడు. ఆమె ఆ రాక్షసుని అనుగ్రహించి అంతరార్థమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్ప తిప్పలు పెట్టేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుని యుద్ధంలో నిరంతరం ఎదురిస్తున్నా ఫలితం అనేది లేకుండా పోయింది. ఆఖరికి శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనుస్సుకు బాణం సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయనను నిద్రలేపటానికి దేవతలందరికీ ధైర్యం అస్సలు చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచనకు వచ్చి వమ్రి అనే ఓ కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడుని కొరకమని చెప్పారట. అలా చేస్తే తాడు వదిలై విల్లు కదిలి విష్ణువు మెలకువకు వస్తాడు అన్నది వారి ఆలోచన. అయితే ఆ పురుగు ఆ తాడుని కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెదడుకు తగిలిగి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళిపోయింది. దేవతలు అంతా వెతికారు, కానీ ఆ తల అస్సలు కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఓ గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అంటించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్లీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పౌర్ణమి. శ్రావణ పూర్ణమి రోజున ఆ తరువాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుని సులభంగా జయించాడు. దేవి శక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ తెలియచెలుపుతుంది. అయితే అందుకే శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతి కూడా జరపడం మనం చూస్తూ ఉంటాం. హయగ్రీవుడు హయశీర్షకగా పిలువబడుతున్నాడు. హయము అనగా గుర్రం, హయశీర్షుడు అనగా గుర్రం తలవల తల కలిగినవాడు అని అర్థం. తెల్లని తెలుపు మానవ శరీరం, గుర్రం యొక్క తల, నాలుగు చేతులు, శంఖం చక్రంపై రెండు చేతులతో కలిగి ఉంటాడు. క్రింది కుడివేళ్ళు జ్ఞానముద్రలో అక్షరమాలలో కలిగి ఉంటారు. ఎడమ చేతిలో పుస్తకం ఉంటుంది.
శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలా అన్నా చెల్లెల అనుబంధం, అక్కా తమ్ముళ్ళ అనురాగాలకు ప్రతీకగా ఆ రోజు భారతీయులంతా కూడా రాఖీ పండగ జరుపుకుంటూ ఉంటాం. కానీ ఆ రాఖీ పండగ రోజున మరొక ప్రత్యేకత కూడా ఉంది. అదే హయగ్రీవ జయంతి అండి. హిందూ మతంలో హయగ్రీవ స్వామిని కూడా సాక్షాత్ విష్ణుమూర్తి అవతారంగా భావిస్తూ పూజిస్తూ ఉంటాం. హయగ్రీవుణ్ణి జ్ఞానమునకు, వివేకమునకు, వాక్కునకు, బుద్ధికి, అన్ని విద్యలకు దేవుడుగా మనం భావిస్తూ ఉంటాం. హయగ్రీవ స్వామిని చదువుల దేవుడిగా కూడా మనం పూజిస్తూ ఉంటాం. కాబట్టి శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతిగా జరుపుకున్నప్పుడు పిల్లల అక్షరాభ్యాసం కూడా చేసుకోవచ్చు. చక్కగా ఆ హయగ్రీవుని పూజించినప్పుడు విద్యాబుద్ధులు చక్కగా లభిస్తాయని కూడా తెలపబడుతుంది. ఇక దేవి భాగవతంలోని లక్ష్మీదేవి తొందరపాటు వల్ల ఒక మంచి కథ. లక్ష్మీదేవి దేవతలను నిర్దేశిస్తూ ప్రతి కార్యము కారణ సహితమే. ఇప్పుడు విష్ణుమూర్తి శిరస్సు ఎలా తెగిపడటం కూడా సకారణమే. ఒకనాడు విష్ణువు లక్ష్మీదేవిని అవహేళన చేశాడట. అందుకు ఆమె ఎంతగానో ఆగ్రహించింది. ఆమెలో తామస గుణం విజృంభించింది. అంతటా లక్ష్మీదేవి విష్ణుమూర్తిపై నన్ను చూసి నవ్విన నీ శిరస్సు తెగిపోవునుగాక అని కూడా శపించింది. ఆమె సంకల్పం వల్లనే అప్పుడు హరి శిరస్సు తెగి సముద్రంలో పడింది. వైధర్య రూపంలో తనకు రాబోయే ముప్పును కూడా గణనిచితంగా తీవ్రమైన తామసీ శక్తి చేత ఆవేశింపబడింది అని చెప్పబడుతుంది. లక్ష్మీదేవి ఇచ్చిన దారుమ దారుణమైన శాపానికి ఫలితం ఇదే. అంతేకాదండి దేవతలారా, ఇప్పుడు ఇలా విష్ణువు శిరస్సు తెగిపడటానికి మరో కారణం కూడా ఉన్నది. పూర్వం హయగ్రీవుడు అనే హయగ్రీవుడు అనే ఒక లోకకంటకుడైన రాక్షసుడొకడు నా కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. నేను అతనిని ప్రత్యక్షంగానే మరణం లేని జీవితం కావాలని వరం కోరుకున్నాడు. అది అసంభవమని అతనికి నచ్చజెప్పి మరో వరం కోరుకోమన్నాను. హయగ్రీవుని చేతిలో తప్ప తనకు మరణం లేకుండా వరం ప్రసాదించమనిసిందిగా ఆ రాక్షసుడు నన్ను అర్థించాడు. అతనికి ఆ వరం అనుగ్రహించేశాను. ఇప్పుడు ఆ హయగ్రీవుడు అనే రాక్షసుని సంహరించడానికి హయగ్రీవుడనే అవతారమూర్తి అవసరమయ్యాడు. అందుకే విష్ణువు శిరస్సును అదృశ్యం చేశాను. మీరు విచారించకండి. గుర్రపు తలను తెచ్చి శ్రీహరి శరీరానికి సంధించండి. విష్ణువు హయగ్రీవుడై అవతరిస్తాడు. రాక్షస సంహారం సాగిస్తాడు. నేను హయగ్రీవుడు రాక్షసుడికిచ్చిన వరం లక్ష్మీదేవి శ్రీ దమ మహా శ్రీదమ మహావిష్ణువుకిచ్చిన శాపము అంతటితో తీరిపోతాయి. మీ విష్ణువు మీకు దక్కుతాడు. జగన్మాత పలికిన ఆ మాటలతో దేవాదు దేవతలందరూ కలత చెంది కొంత తేరుకుంటారు. కర్తవ్యం వైపుగా కదలిక సాగిస్తారు. దేవి ఆదేశం మేరకు హయశీర్షం ఒకటి తెచ్చి విష్ణువు మొండానికి అంటిస్తారు.
విష్ణువు హయగ్రీవుడై కనులు తెరిచి జగన్మాత మాయా విలాసాన్ని, జగన్నాటకంలో తన పాత్రను గురించి హయగ్రీవ రాక్షసుని సంహరించి లోక కళ్యాణం కల్పిస్తాడు. ఆ తరువాత హయగ్రీవుడైన విష్ణువు వేల సంవత్సరాలు జగన్మాతను గూర్చి తపస్సు చేసి సర్వ విద్యలకు అధిదేవుడైనాడు. అగస్త్యులకు లలితా తత్వాన్ని బోధించాడు. వశిన్యాది వాగ్దేవతలకు నోట వెలువడిన లలితా సహస్రనామ వైభవాన్ని తాము అందుకొని పరమేశ్వరుని సందర్శించి ఆమె అనుగ్రహంతో ఆ అనంతనామ వైభవాన్ని అగస్త్య మహర్షి బోధించాడు. తరతరాల మానవులు తరించడానికి దారి చూపాడు కూడా. సత్వగుణ సంపన్నుడైన శ్రీ మహావిష్ణువు తల తెగిపడడం, హయగ్రీవుడై లోక కార్యార్థుడై దేవీతత్వాన్ని ప్రబోధించటం అంతా కూడా ఆ పరాశక్తి మాయా విలాసమే. హయగ్రీవుని వృత్తాంతం విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి తొందరపాటులో పెట్టిన శాపం కూడా లోక రక్షణార్థమే అని ఈ కథ ద్వారా మనకు తెలపబడుతోంది. ఎవరైతే లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ప్రార్థిస్తారో వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయని మనకు తెలిసిందే. అయితే ఈ యొక్క హయగ్రీవ దేవుణ్ణి పూజించినప్పుడు సకల విద్యలు కూడా కలుగుతాయని మనకు ఈ కథ మూలంగా తెలియపరుస్తుంది తెలియపడుతుంది. కాబట్టి మనం హయగ్రీవుడి యొక్క ప్రత్యేకత, హయగ్రీవుని మహిమ, హయగ్రీవుని పూజిస్తే కలిగే మేలు, లక్ష్మీదేవి అంతా కూడా లోక కళ్యాణం కోసమే చేసింది అని అన్ని విషయాలు ఈ కథలో మనకు అర్థమయ్యాయి. ఈ కథ విన్నవారికి ఆ తల్లి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలిగి పరిపూర్ణమైన వారికి సకల సంపదలు కలిగి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. విన్నారు కదండి. ఈ అమ్మవారి కథలు విన్నవారందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.